అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు.
కొంచెం పెద్ద మాట్లాడు, ఎందుకంటే
మార్టూరు నుంచి హెల్పింగ్ హ్యాండ్ సంస్థతో జొంతాలి గ్రామానికి వచ్చాము. అయితే ఈరోజు ఇక్కడ పేరు అంజయ్య వారి ఇల్లు కరెంటు షార్ట్ వల్ల పూర్తిగా మొత్తం కాలిపోయింది. అందరి ఇళ్లలో ఈ కరెంటు వెలుగునిచ్చే కరెంటు వీళ్ళ ఇంట్లో మట్టుకు చీకటిచ్చి రోడ్డున పడేసింది. అయితే ఈరోజు హెల్పింగ్ హ్యాండ్ తరఫున ఈరోజు అందరం రావటం జరిగింది. అయితే ఈరోజు జరిగిన సంఘటన చూశారు. ఎవరైనా కానివ్వండి, ఇలాంటి సమయంలో ఏదన్నా హెల్పింగ్ చేసే స్తోమత ఉండి కూడా చూసి చూడనట్టుకపోతే చాలా అది కష్టంగా ఉంటుంది. ఇలాంటి సమయంలో ఎంతో కొంత సాయం చేస్తే రేపటి రోజున ఎంతో మనకు కానీ, మన పిల్లలకి కానీ, మన కుటుంబానికి కానీ ఎంతో ఆ దేవుడు మేలు చేస్తాడు. అందరు ఇక్కడ వచ్చిన వాళ్ళు కానివ్వండి, హెల్పింగ్ హ్యాండ్ సంస్థ నుంచి కానివ్వండి, రాకున్నా కానీ వాళ్ళు ప్రతి నెల ఏదో ఒక సాయం అందిస్తూనే ఉన్నారు. వాళ్ళకి కానివ్వండి, ఆ దేవుడు వాళ్ళ కుటుంబానికి మంచి ప్రతిఫలం అందిస్తాడని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అండి. మరి హెల్పింగ్ హ్యాండ్స్ పెట్టి మరి ఎంతోమంది పేదలకి గత 2 సంవత్సరాల నుంచి కూడా ఎక్కడ ఆపద, ఎక్కడ ఇబ్బంది పడుతుంటే జనం వాళ్ళకి దగ్గరికి వెళ్ళి మరి ఈ సహాయం అందిస్తున్న దాతలందరికీ కూడా మరీ మరీ ధన్యవాదాలు. మరి తెలిసినంతనే మాకు కూడా నాకు తెలిసిన వాళ్ళని ఎవరో ఒకరిని చెప్తుంటే ఇట్లా అంటే వాళ్ళందరి దగ్గరికి కూడా వెళ్ళి హెల్పింగ్ చేసి అందరికి సహాయ సహకారాలు అందిస్తున్న హెల్పింగ్ హ్యాండ్ వారు మరి అందరికి కూడా వాళ్ళందరికీ మనం అందరం కూడా ఎంట నిలబడి ఈ పేదలకి ఎటువంటి ఆపద సంభవించినా కూడా మనం వాళ్ళకి చేయూత అందించాలని ఆశ ప్రార్థిస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
కోరుకుంటున్నాను.
Thank you. Okay.
సేవా కార్యక్రమంలో భాగంగా అగ్ని ప్రమాదానికి షార్ట్ సర్క్యూట్తో గురైన చిట్టిబోయిన అంజయ్య గారికి సహాయార్థం సహాయం చేయడానికి మనం జొంతాలి గ్రామం వచ్చున్నాం.
మనం చేసే సాయం వాళ్ళకి వారం రోజులు 10 రోజులు కూడా ఉపయోగపడదు. కానీ ఏంటంటే ముందు మనం పలానా వాళ్ళకి సమస్య ఉందనేది తెలియజేస్తే దీనికి ఇంకా వాళ్ళకి సపోర్ట్గా అందరూ వచ్చి సహాయం చేస్తారనేది మా ఉద్దేశం. ఎందుకంటే ఇల్లు కట్టించలేని పరిస్థితి, ఇప్పుడు వాళ్ళకి ఏమైనా ఆర్థికంగా సహాయం చేయగలిగినా కానీ ఇల్లు కట్టించలేని పరిస్థితి. దీన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి ప్రభుత్వం కూడా దీని మీద స్పందించి వాళ్ళకి ఇమీడియట్గా రెవెన్యూ డిపార్ట్మెంట్ దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకి ఇల్లు మంజూరు చేసే విధానానికి స్థానికంగా ఉన్న నాయకులు కూడా ప్రోత్సహిస్తారని మనసారా కోరుకుంటూ, వాళ్ళు వచ్చే సంవత్సరం ఈ టయానికల్లా ఒక ఇల్లు నూతన గృహప్రవేశం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాం. మార్టూరు హెల్పింగ్ హ్యాండ్స్
శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు జొంతాలి గ్రామానికి రావడం జరిగింది. చిట్టిపోయిన అంజయ్య గారి ఇల్లు కరెంట్ షార్ట్ వల్ల కాలిపోయింది అంతా. అతనికి సహాయం చేయటానికి వచ్చాం మేము, మార్టూరు హెల్పింగ్ హ్యాండ్స్. అతనికి ఏదో కొంత ఆసరాగా ఉంటుందని అందరం వచ్చి ఈ కార్యక్రమం చేయటం జరిగింది. అది అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.
ఓకే అన్నా, మీరు మాట్లాడండి.
నువ్వు
మాట్లాడండి,
మాట్లాడన్నా,
మాట్లాడు, ఈయన చేస్తాడు.
మీరు మాట్లాడండి.
మాట్లాడు గురుగారు, మాట్లాడు.
అంటే అమౌంట్ చెప్పి
ఆ అమౌంట్ కూడా, ఆ అమౌంట్ చెప్పాలా, చెప్పు, నువ్వు చెప్పు అమౌంట్.
ఏమైంది?
చదువుతాడులే.
ఈరోజు మన హెల్పింగ్ హ్యాండ్స్ వారు జొంతాలి గ్రామంలో వచ్చి ఇక్కడ అంజయ్య గారు, ఇంటి పేరు ఉందండి, ఆ
ఒకరే.
చిట్టిపోయిన అంజయ్య.
చిట్టిపోయిన అంజయ్య గారు వారి కుటుంబం అగ్ని ప్రమాదం వలన అకస్మాత్తుగా జరిగిన ప్రమాదంలో వారి కుటుంబం బీదిలో పడిపోయింది. ఇది ఎవరికైనా కూడా చాలా బాధాకరమైన విషయము. ఈ ఒకరికొకరు మానవతా హృదయంతో చూసినప్పుడు మనం ఏమి సహాయం చేయకుండా ఉండలేము. ఈ విషయం మా తెలియపరిచిన మన అంజిరెడ్డి గారు నాకు తెలియపరిచారు. తెలియపరిచిన వెంటనే ఇక్కడికి వచ్చి వీళ్ళు చూసేసరికి నా పరిస్థితి చూసి నాకు మనసు ఎంతో బాధేసింది. అందుకని మా సంస్థ వాళ్ళతోటి చెప్పుకొని తప్పకుండా మనం వాళ్ళకు ఒక 10,000 సహాయం చేయాలి. ముందు హెల్పింగ్ హ్యాండ్స్ తరఫున అంటే దానికి అర్థం ఏంటంటే కింద పడ్డ వాళ్ళు చేయి పట్టి లేపటమే దీని యొక్క అర్థం. అదేవిధంగా ముందు వాళ్ళు కింద పడి ఉన్నారు కాబట్టి ఒక 10,000 సహాయం చేసి ఒక బియ్యం బస్తా, నిత్యావసర సరుకులు ఇస్తే కనీసం ఒక 15 రోజులలో వాళ్ళ కుటుంబానికి మనం స్తోమతగా నిలబడగలం అవుతామని చెప్పి ఆశతోటి మా సంస్థ వాళ్ళు చెప్పుకొని అందరు తీసుకొచ్చి ఇక్కడ ఈ కార్యక్రమం జరపడానికి నేను వచ్చాము. అందరూ నేను ఇక్కడికి వచ్చిన వాళ్ళకి రాని వాళ్ళకి మా సంస్థలో రాకపోయినా కూడా చాలామంది నాకు ఆర్థిక సహాయం అందిస్తూ మాకు వెంట ఉంటూ సహాయం చేస్తున్నారు. దీంట్లో మన యొక్క జాషి సాంబశివరావు గారు, మన యొక్క చందు గారు, ఎస్ఐ హరిబాబు గారు, పౌలు గారు, ఇంకా పేరు పేరులో చాలామంది ఉన్నారు. భాషా గారు, ఎస్కే భాషా గారు ప్రతి నెల మాకు ఒక 2,000 రూపాయలు ఎక్కడ ప్రోగ్రాం జరిగినా కూడా హలో అంటే వచ్చి ఒక 2,000 రూపాయలు ప్రతి నెల నేను ఇస్తానని వాగ్దానం చేసి సంవత్సరం పాటు నుంచి కూడా సంవత్సరం నుంచి ప్రతి నెల 2,000 ఇస్తున్నారు. అలాగే మన దీనిలో మార్కెట్లో బుడే గారి కుమారుడు రషీద్ గారు కూడా ప్రతి నెల 2,000 ఇస్తారు. అట్లాగే కొంతమంది 1000 ఇచ్చేవాళ్ళు ఉన్నారు, 500 ఇచ్చేవాళ్ళు ఉన్నారు. ఇలాంటి వాళ్ళు దాతలు ఉండబట్టే మేము ఈ కార్యక్రమం చేయగలుగుతున్నాము. ఇలాంటి సమయంలో కూడా ఒకరికొకరు ఆదుకోవాలని చెప్పి ఎవరికైనా ఇబ్బంది కలిగినా కూడా నిజంగా ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకుంటామని చెప్పి మేము చెప్పుకుంటూ, ఇంకా ఎవరన్నా మా సంస్థకి ఇక్కడ కూడా ఇప్పుడు ఇక్కడ ఈ ఊళ్ళో ప్రస్తుతం మాకు అంజిరెడ్డి గారు ఒకరే మాకు తోడుగా ఉన్నారు. ఇంకా వారితో పాటు ఇంకా నలుగురు ఎవరన్నా ఈ సంస్థకి సహాయం చేస్తూ ఉంటే మేము ఇంకా ఎంతో అభివృద్ధి చేసి ఈ సంస్థని ముందు ముందు ఇంకా చాలామంది పేదవాళ్ళకి, నిరుపయోగంగా ఉన్న ముసలి వాళ్లకు ఇలాంటి వాళ్ళు సహాయం చేస్తామని చెప్పి నేను మీ అందరి ముందు వాగ్దానం చేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికి పెద్దలకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.